మన ఈ పూట ధ్యానం చేసుకుందాం. యోహాను రాసిన మొదటి పత్రిక, యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము, రెండో అధ్యాయము 18వ వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చినని వింటిరి కదా. ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకునిచున్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచిది ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, అక్కడ చక్కని దేవుని యొక్క మాటలు పరిశుద్ధాత్మ ప్రేరణలతో మనతో మాట్లాడుచూ ఉన్నాడు. ఎందుకంటే ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చినని వింటిరి కదా. ఇప్పుడు అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత మీరు తెలుసుకుందరు అని దేవుని యొక్క మాట తెలియపరుస్తున్నాడు. మంచిది ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ పూట వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను అంటున్నారు, ఇది కడవరి గడియ అనగా ఇది గడియలు ఉంటాయి, ఒక జాముకి కొన్ని గడియలు ఉంటాయి. అంటే ఇది ముగింపు గడియ అని పరిశుద్ధ గ్రంథం తెలియపరుస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నేనంటూ ఉన్నాను ప్రియ దేవుని యొక్క బిడ్డ, ఇక్కడ ఈ కడవరి గడియలలో అనేకమైన తెగుళ్ళు వస్తాయి, అనేకమైన వ్యాధులు వస్తాయి, అనేక రీతులుగా మనుషుల యొక్క ప్రేమ చల్లారిపోతుంది, అనేక రీతులుగా ఈ ప్రకృతి వైఫల్యం చేత ప్రకృతి కూడా మనుషులను ఒక రకమైన బాధలకు గురి చేస్తుందని ప్రకృతి సంబంధమైన విషయాలు కూడా మనకు బయలుపరచబడుతూ ఉన్నాయి. అలాగే అంటూ ఉన్నాడు, ఈ యొక్క అంత్యదిన కాలంలో, ఈ కడవరి గడియలలో అనేకమైన అపాయకరమైన కాలములు వచ్చునని దేవుని యొక్క మాట తెలియపరుస్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మంచిది ప్రియ దేవుని యొక్క బిడ్డారా, నా మాటలు ఇటు వింటూ చూస్తూ ఉండండి. ప్రియ దేవుని యొక్క బిడ్డారా, నేను అంటూ ఉన్నాను, ఈ కడవరి గడియలలో, ఈ కడవరి దినాలలో ప్రళయాలు అనేక రీతులుగా, యుద్ధాలు కానివ్వండి, అనేక రీతులుగా జల ప్రళయాలే కానివ్వండి, మనం చూస్తూ ఉన్నాం టీవీల్లో కానివ్వండి, ఆ యొక్క సెల్ ఫోన్లో కానివ్వండి, వార్తల్లో కానివ్వండి, మనం చూస్తూ ఉన్నప్పుడు ఆ దుబాయ్ అనే ప్రాంతము అది ఒక ఎడారి అయిన ప్రాంతము. ప్రియ దేవుని యొక్క బిడ్డ, ఆ ప్రాంతంలో గత 2 సంవత్సరాల క్రితమే వర్షాలు కురిసినాయి. కానీ ఈ మధ్య కాలంలో అసలు వర్షం ఎన్నటికీ కూడా అక్కడ కురవలేదంట. కానీ గత 16వ తారీఖున ఆ రోజున ప్రియ దేవునికి బిడ్డర్రా, కొన్ని గంటలు కురిసిన వర్షానికి, కొన్ని రోజులు కురిసిన వర్షానికి, ఆ తుఫానికి అక్కడ ప్రాంతమంతా కూడా ఆ యొక్క మరణము తాండవించుతున్న సందర్భమైంది. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, గృహాలు కొట్టుకుని పోతూ ఉన్నాయి, ఇళ్ళు కొట్టుకుని పోతూ ఉన్నాయి, కార్లు, భవనాలు, బిడ్డలు కూడా ఎంతో మంది కొట్టుకుని పోతూ ఉన్నారు. గల కారణం ఏంటో తెలుసా? ఇది కడవరి గడియలో మనం ఉన్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కడవరి గడియలలో ఈ రోజున దేవుని యొక్క కేక, దేవుని యొక్క పిలుపు నీకు వస్తే నువ్వు దేవుని ఎదుట నిలబడడానికి నీకు శక్తి సామర్థ్యం నీకు సరిపోతుందా? నువ్వు పరిశుద్ధుడిగా ఉంటున్నావా? పవిత్రాలుగా ఉంటున్నావా? ఎత్తబడే సంఘంలో ఉంటున్నావా? ఎత్తబడే గుంపులో నీవు ఉంటున్నావా? లేక ఒకవేళ విడవబడే గుంపులో నీవు ఉంటున్నావేమో ఒకసారి ఆలోచన చేసుకో ప్రియ దేవునికి బిడ్డలారా. నువ్వు ఏ స్థితిలో ఉన్నావో, ఏ పరిస్థితుల్లో ఉన్నావో, కానీ నేనంటున్నాను పరిశుద్ధాత్మ ప్రేరణలో పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడు, అయ్యా ఇది కడవరి గడియ కనుక మీరు సిద్ధపాటు కలిగి ఉండవలసిన అవసరత ఏమాత్రమైన ప్రతి క్రైస్తవుడికి కూడా ఉందని దేవుని యొక్క మాట తెలియపరుస్తున్నాడు. హల్లెలూయా. నేనంటున్నాను ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఆ దుబాయ్ అనే ప్రాంతంలో జరుగుతున్న ఆ యొక్క జలప్రలయాలలో అనేక మంది ఆస్తులు పోతూ ఉన్నాయి, అనేక కార్లు, భవనాలు, బంగ్లాలు కూడా కొట్టుకుని పోతూ ఉన్నాయి. వేల లక్షల రూపాయలు ఖరీదు కలిగిన కారులు కూడా ఆ యొక్క ఎయిర్పోర్ట్ లో చూస్తున్న పరిస్థితుల్లో కూడా ప్రియ దేవుని యొక్క బిడ్డ చాలా దారుణమైన పరిస్థితి అవుతున్న గల కారణం ప్రకృతి విలయత్రాండం చేస్తూ ఉన్నది. దేవునికి ఆ స్తోత్రం కలుగును గాక. నేను అంటున్నాను, ఈ రోజున దేవుని మాట వింటున్నావంటే, దేవుని యొక్క సన్నిధిలో కుటుంబంగా ఒక సజీవ లెక్కలుగా ఉన్నావంటే నీవింకా దేవుని కొరకు, దేవుని యొక్క ఆలోచన, దేవుని యొక్క చిత్తాన్ని జరిగించవలసిన వాడువై ఉన్నావని నేను అంటూ ఉన్నాను. దేవుడు నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, దేవుడు నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు, దేవుడు నిన్ను బ్రతికిస్తూ ఉన్నాడు. దేవుడు నీ కుటుంబంలో నిన్ను, నీ కుటుంబాన్ని క్షేమంగా ఉంచి, సజీవ లెక్కలుగా ఉంచి, దేవుని యొక్క మాట నీకు వినపడుతున్నప్పుడు కూడా నీకు ఇంకా ఈ లోక సంబంధమైన విషయాలలోనే ఉంటే దేవుని యొక్క సన్నిధిలో ఎత్తబడే గుంపులో నీ ఉండవని నేను చాలా స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాను. నేను అంటున్నాను ప్రియ దేవుని యొక్క బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో వాక్యం విని వెళ్ళిపోవడం కాదు, కానీ దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క పిలుపు వస్తే నువ్వు ఎత్తబడే ఆ యొక్క గుంపులో ఉన్నావా? ఒకసారి ఆలోచన చేసుకోవా? ఎంతకాలం మన భక్తి జీవితం? ఏవండి భక్తి జీవితం ఎంత అని అడిగితే కొంతమంది చెప్తుంటారు, ఏవండి నాకు 50 సంవత్సరాలు అనుభవం ఉంది అని అంటున్నారు. కొంతమందిని అడిగితే నాకు 40 సంవత్సరాలు అనుభవం ఉంది అని అంటారు. కొంతమంది అడిగితే 30 సంవత్సరాలు అనుభవం ఉంది అంటారు. కొంతమంది 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 10 ఏళ్ళు అలాగే చెప్తూ ఉంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభు వారు మధ్యాకాశానికి వస్తే నువ్వు ఆయన ఎదుర్కొనే శక్తి సామర్థ్యాలు నీకున్నాయా అని నేను అడుగుతూ ఉన్నాను. నేను అంటున్నాను, ఒక ఉన్నతమైన సహోదరి మన 10th class exam రాసిందంట. ఏ ఎగ్జాము? 10th class exam రాసిందంట. ఆ సహోదరి అంటూ ఉన్నది, ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, యూట్యూబ్ ఛానల్లో కానివ్వండి, ఆ మీడియా వాళ్ళు అడుగుతున్నప్పుడు కానీ ఆవిడ అంటుంది, నాకు ఒకటి తక్కువ 600 మార్కులు నాకు వచ్చింది అని తెలియపరుస్తుంది. ఎన్ని మార్కులు అంట?
అంటే 100కు 100 వచ్చిందంట. కానీ ఆమెకు ఒకే ఒక దాంట్లో ఒక్క మార్కు తక్కువైందంట, అది కూడా హిందీ సబ్జెక్ట్లో అని నాకు తెలిసింది. ఆమె అంటుంది, ఏమంటుందో తెలుసా? ఏమండి, 100కి 100 మార్కులే కాదు, ఒకవేళ 200 మార్కులకి క్వశ్చన్ పేపర్ ఇస్తే 200 మార్కులకి ఆన్సర్ రాసే శక్తి నాకుంది అంటుంది. ఈ రోజు నీకుందా? ప్రార్థన చేస్తున్నాం, మందిరానికి వస్తున్నాం, పైన పరిశుద్ధత లోపల ఏదో పెట్టేసుకుని ఏదో రీతిలుగా ప్రార్థన చేసేసి మనం ప్రార్థన చేసేది భక్తి చేసేసి వెళ్ళిపోవటం కాదు. కానీ నేనంటూ ఉన్నాను, దేవుని మందిరానికి వస్తున్న నీవు, దేవుని సన్నిధిలోకి వస్తున్న నీవు దేవుని యొక్క చిత్తాన్ని జరిగించి, దేవుడు అంటున్నాడు ఇది కడవరి గడియ. ఈ గడియలో యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి నిన్ను ఎదుర్కోవడానికి, యేసుక్రీస్తు ప్రభువారితో నీవు ఉండడానికి నువ్వు ఇష్టపడుతూ ఉన్నావా? ప్రియ దేవునికి బిడ్డ, ఇష్టపడుతున్నట్లయితే మొదటికి నువ్వు ఎవరిని ప్రేమించాలో తెలుసా? దేవుని ప్రేమించాలి. మొదటికి ఎవరిని ప్రేమించాలో తెలుసా? దేవుని యొక్క వాక్యాన్ని ప్రేమించాలి. మొదటికి ఎవరిని ప్రేమించాలో తెలుసా? దేవుని యొక్క వాక్యాన్ని, దేవుని యొక్క మాటను, దేవుని యొక్క చిత్తాన్ని నువ్వు ప్రేమించగలిగి దేవుని చిత్తానుసారమైన జీవితంలో జీవిస్తే అప్పుడు అంటూ ఉన్నాడు ప్రియ దేవునికి బిడ్డలారా, పరిశుద్ధాత్మ గ్రంథంలో, పరిశుద్ధ గ్రంథంలో అంటూ ఉన్నాడు కదా, ఏమంటున్నాడంటే 2:15లో చదవరా తల్లి. ఈ లోకంనైనను లోకంలో ఉన్న వాటినైనను ప్రేమింపుకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమలో వానిలో నుండదు. దేవునికి స్తోత్రం కలిగను గాక. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నాడు, ప్రియ దేవునికి బిడ్డలారా, ఎవడైనను ఈ లోకమునైనను లోకంలో ఉన్నవాడినను ప్రేమింపుకుడి, ఎవడైనను లోకమును ప్రేమించిన ఎడల తండ్రి ప్రేమ వానిలో ఉండదంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకనే భక్తుడు ఇలా పాట పాడుతున్నాడు. ఏమంటున్నాడంటే,
లోకంనైనను లోకంలున్నవైనను ప్రేమించొద్దని బైబుల్ రూపించేను. లోకంనైనను లోకంలున్నవైనను ప్రేమించొద్దని బైబుల్ రూపించేను. ఒక్క రోజున అంతము వచ్చునురా, అన్నిటినీ లయము చేసి పోవునురా. ఒక్క రోజున అంతము వచ్చునురా, అన్నిటినీ లయము చేసి పోవునురా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే.
పాత పౌరాస్థితి పరమందు ఉన్నా కానీ బైబిల్ ఎంతో బుద్ధి చెప్పుతుందిరా. పాత పౌరాస్థితి పరమందు ఉన్నా కానీ బైబిల్ ఎంతో బుద్ధి చెప్పుతుందిరా. ఒక్క రోజున అంతము వచ్చునురా, అన్నిటినీ లయము చేసి పోవునురా. ఒక్క రోజున అంతము వచ్చునురా, అన్నిటినీ లయము చేసి పోవునురా. ఎంతో అందమైన ఈ లోకములోన అన్నీ కూడా మాయా స్వరూపములే.
హల్లెలూయా. ఏమండి, కురిసింది కొద్ది గంటలే వర్షం దుబాయ్లో కురిసింది, కొద్ది గంటలు, కొద్ది రోజులే. కానీ ఒకే ఒక్క రోజున అన్నీ కూడా ఏమైపోయిందో తెలుసా? నేల మట్టమైపోయింది, నాశనం అయిపోయింది. ప్రకృతి విలయతాండవాడుతుంది. నేను అంటున్నాను, దేవుడు నీ కుటుంబాన్ని ఇంకా క్షేమంగా వస్తున్నా.